పదేళ్ల క్రితం భగవాన్ రెండు కాలేజీల మధ్యలో క్యాంటీన్ పెట్టాడు అప్పుడు నేను ఆర్ఐఈ ప్రెసిడెంట్ జేసీకి ఒక ప్రెసిడెంట్ ఉన్నాడు ఒకరోజు ఒకటే ఎగ్ పుంద కోసం ఈ గొడవ అంతా చీప్ వెరీ చీప్ ఇంద్రా చీపు పెద్ద పెద్ద గొడవలు ఏది బిర్యానీ రైతా గురించో నల్లి బొక్కల గురించో అయినా అరవింద్ సమేత చూడలేదారా నువ్వు ఐదు రూపాయల ఫ్యాక్షన్ దాని గురించి గురుజీ యూట్యూబ్లో ఇంత పెద్ద ఇంటర్వ్యూ ఇచ్చాను పోయి చూడు అప్పుడు భగవాన్ గారు ఏమన్నా తెలుసారా ఏం చిల్లరగాళ్ళు ఉన్నారురా మీరు వాళ్ళనే మనల్ని కాదు కొట్లాడు గిట్లాడు బయట ఎవ్వడు గెలిస్తే వానికి ఆ సంవత్సరం క్యాంటీన్ లో ఎంట్రీ క్రికెట్ ఆడదాం హ్యాపీనెస్ రాదు కదా కబడ్డీ ఒకళ్ళు వాళ్ళే చెప్పొచ్చు చూడు కోని గోల్ అది ఒకడే ఆడతాడురా రా చిన్న పిల్లలకు గొడవలొద్దు మెచ్చురు కాలుచిద్దాం చిట్టిలేద్దాం ఇంతకీ చిట్టిలో ఏమొచ్చిందన్న బాస్కెట్బాల్ ఎవ్రీ ఇయర్ ఫ్రెషర్స్ తో ఒక మ్యాచ్ ఉంటుంది ఆ మ్యాచ్ ఎవర్ గెలిస్తే భగవాన్ కంటిన్ వాల్ది అయితే లాస్ట్ ఇయర్ ఓడిపోయినామా అసలు ఒక్కసారి గెలుస్తే కదా రైట్ నో నార్మీ వాలంటీ రిచ్ కిడ్స్ రా స్పాన్సర్‌షిప్ చేసి మరి తెప్పించుకుంటారు మంచి ప్లేయర్స్ ని అందుకే ఈ ముండలు ఇప్పుడు గెలవల ఇప్పటిదాకా ఒక లెక్క ఇప్పటికే ఒక లెక్క మామా చరిత్ర తిరగరాల్సిన టైం వచ్చింది మామ అన్నా ఈ డీడీ గారు చెప్తున్నాడు ఈసారి మ్యాచ్ ఆడుతున్నాం గెలుస్తున్నావుతున్నావు ప్లేయర్ లా ఉన్నాడు నాకెంత మనం సరదా అనిపిస్తుంది కాన్ఫిడెంట్ గా దింపుతున్నామన్నావు కదరా ఇంత దరిద్రంగా ఆడుతూ ఎలా గెలుద్దామని గెలవాలనే ఆశ ఉంటే చాలా లేదా అట కూడా తెలవాలి పది సంవత్సరాల నుంచి రా పది సంవత్సరాల నుంచి ఓడిపోతాం రా ఎట్లరా ఇప్పుడు ఏంట్రా ప్లాన్ ఇది మోటివేట్ చేస్తా అలసటతో ఆగిపోవాలనుకున్నప్పుడే మనం తిరిగి మొదలు పెట్టాలి కుక్కనే కొట్టినట్టు కొట్టారు కదమ్మ నేను దానికి పక్కనే తీర్చుకుంటాను నన్ను నార్మల్గానే కొట్టిన మామ అరే నువ్వు ఇవన్నీ అమ్మాయిల ముందు చెప్పకరా ఇవన్నీ అరే మీరు నన్ను యూజ్ ప్రాక్టీస్ గైస్ మామా నేను క్రిస్టల్ లెక్క నాకు ఏం పేరు పెడుతుంది లో చాలా షెడ్ చూసినా మామా ఏదన్నా ఫ్రాంక్ చెప్పేస్తా మీ ఫ్రాంక్ రోజు రోజుకి కర్తు కుక్క లెక్క తయారవుతున్నాను మన క్లాస్లో పోర్లు సీనియర్స్ ఆలదారా నీకు ఇక బస్ స్టేషన్ రైల్వే స్టేషన్ స్టేషన్లో ఫైర్ స్టేషన్ దీని దీనమ్మ అవుట్ ఆఫ్ స్టేషన్ కూడా పోతావా ఇదే కంటిన్యూ అయితే పోలీస్ స్టేషన్ల మీద పోలీస్ స్టేషన్ కేసేస్తారా కుక్క కోపంలో న్యాయం ఉంది రాంగ్ పాపం రా బాపనోలు రా వాళ్ళు శాపం దాని షెట్ శాపం కాదు మా కోపం వస్తుంది

నాకెందుకు ఇస్తున్నారు అలా పాస్ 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 దుబ్బుతుంది మరి బాబా బాగులే కార్డ్ రేపు నుంచి వచ్చాయి ఎక్కడికి జీసీ కాల్ తో మ్యాచ్ తెలీదా అమ్మాయిలందరూ వస్తారు తర్వాత ఇష్టం పోన్ ఓకే సారీ నిన్న కొంచెం ఓవర్ చేసినాం ఒప్పుకుంటున్నాం మ్యాచ్ ఆడు నా సిక్స్టీన్ నెంబర్ జర్సీ ఇచ్చేస్తా కానంటే నా క్యాప్టెన్సీ కూడా తీసుకో చేసాడు రా క్యాప్టెన్ బ్రో బ్రో నాకు ఇంట్రెస్ట్ లేదు బ్రో అది కాదు బ్రో వాడు రాడు ప్లీజ్ నో సేయింగ్ వాడు రావాలి సి ఐ విల్ ఎక్స్ప్లెయిన్ ఓకే ఎందుకంటే మొన్న ఏదో ఫ్లూక్ లో ఒక బాల్ పడింది ఇప్పుడు మ్యాచ్ ఆడితే వాడికి గేమ్ రాదని తెలిసిపోతుంది కదా దట్స్ వై హీ వోంట్ కమ్ ఎక్కడి నుంచి వచ్చారా మీరు పోనీ పెంకు ఎండవానా బాస్కెట్ బాల్ టాస్ ఉండదు రా మరి రా బాలు పైకేస్తారు గుంజుకోడమే అయితే గుంజుకోండి ఎవరిస్తున్నారా నెంబర్ రెండు సార్లు మార్చిన కత్తికి నన్ను మూసుకొని తీసుకొచ్చిన పుర్షిపారు దుబ్బతా సెట్ అయిపోద్ది మో అరే అది ఏమైనా పంచకాయనారా పుడిచి పడుద్దు బడికి నా దగ్గర క్రేజీ ప్లాన్ ఉంది మీరు పదివేలు ఇస్తే రేఫ్రీగా సెట్ చేస్తా టైమ్ అవుట్ వాడు పేరు లీ అంట ఏ చైనా ఓడను వాడితో మనకి ఎందుకు రోడ్ లీ బ్రూస్ లీ కాదన్న అండ్ పేరు లింగే హార్ట్గా ఉంటదని పెట్టుకున్నాడు హాయ్ పదివేలు ఇస్తా మా టీంలోని మ్యాచ్ వెళ్ళిపించేసి హలో మిస్టర్ లెట్ మీ టూ మై జాబ్ ఇదేం జాబ్ పోయా పొద్దునకెళ్ళి నోట్లో పెట్టుకొని బ్లో చేసే జాబ్ని ఇది ఇదేమైనా ఐఎస్ ఐపిఎస్సా మామా తన్నేది ట్రై చేస్తున్నట్టున్నాడు అంత నల్ల మచ్చలు బెట్ అరే నోట్ తోనో చెప్పొచ్చురా ఓట్ బైకరా ముఖమడా వస్తేనే మ్యాచ్ గెలుస్తాం ఆయన సోచ్ చెప్పి నీ తీసుకెళ్ళాక రాలి మూడు వారాల నుంచి ప్రాక్టీస్ చేస్తుంటే బాల్ బొక్కలో పట్టం కాదు కదా చుట్టుపక్కల గ్లాస్ కూడా దాకలే అలాంటిది నువ్వు అంత దూరం నుంచి పర్ఫెక్ట్ లోపలికి వేసినావు అంటే ఎంత ఇష్టంతో నేర్చుకుంటావు బ్రో డాక్ ద నారాయ స్టూడెంట్స్ నాట్ అలో బోర్డు పెట్టి బ్రో క్యాటీన్ బట్టి నీకు ఓకేనా నువ్వు వచ్చినా రాపోయినా ఈ జర్సీ మాత్రం నీదని చెప్పడం కూర్చొని నువ్వు నిన్న నాతో మాట్లాడావే వాళ్ళు ఇప్పటిదాకా నాతో ఎవరు మాట్లాడలేదు ఇంకోసారి వాళ్ళు మాట్లాడకే అవును ఈ ఆ క్యాంటీన్ కోసమే కదా అవును కనీసం కాఫీ బాగుంటుందా బయట టాక్ మ్యాచ కలుస్తావు

నేను కాదు టీడీ గడ వేస్తాడు అరేవానికి ఆట ఏంట్రా గెలవాలని ఆశంది కదా ఈరోజు ఓడినా గెలిచిన టీడీ గారి చేతిలో